వంటి రూపాలు ఏవి అన్న వాటిని ఆయన ఆరిటిని నిర్ధారణ చేశారు. మోక్షం ఇవ్వగలిగితే ఇక కింద వాటిని వేటిని ఇవ్వడంలోనూ వాళ్ళకి శక్తి లేనివారు అని చెప్పడానికి ఉండదు. అన్నిటికన్నా పతాక స్థాయి మోక్షం. అదే ఇవ్వగలరు అంటే ఇంక ఏదైనా ఇవ్వగలరు అని గుర్తు. అలా ఇవ్వగలిగిన వాళ్ళని ఆరుగురిని నిర్ధారించారు ఆయన. ఒకటి పరమశివుడు, రెండు అంబిక అమ్మవారు, మూడు సూర్యుడు, నాలుగు గణపతి, ఐదు సుబ్రహ్మణ్యుడు, ఆరు విఘ్నేశ్వరుడు. ఈ ఆరుగురి పేర్ల మీదే శైవము, శాక్తేయము, గాణాపత్యము, సూర్యుణ్ణి పూజ చేసే వాళ్ళందరినీ కలిపి సౌరమని, విష్ణువు యొక్క ప్రధానమైన ఆరాధన చేసే వాళ్ళని వైష్ణవమని, సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధన చేసే వాళ్ళని కౌమారమని ఆరు సిద్ధాంతములు. ఈ ఆరుగురు మోక్షప్రదాతలే. ఇందులో ఐదుగురికి పూజలో స్థానం ఇచ్చారు. ఎవరెవరికి? పంచాయతనము అంటే ఐదు అని. ఈ ఐదిటిలో పరమశివుడు ఉంటాడు, అమ్మవారు ఉంటుంది, శ్రీ మహావిష్ణువు ఉంటారు, సూర్యుడు ఉంటాడు, విఘ్నేశ్వరుడు ఉంటాడు. మోక్షమివ్వగలిగిన వాళ్ళల్లో సుబ్రహ్మణ్యుడు ఉన్నాడు. పూజలో మాత్రం సుబ్రహ్మణ్యుడు లేడు. మరి ఎలా పూజ చేయడం? నేను మీతో ఒక పాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి. సుబ్రహ్మణ్యుడు ఎక్కడ ఉన్నా సరే జ్యోతిస్వరూపుడు. ఎందుచేత అంటే ఆయన పేరు పావకి, అగ్నిహోత్రుని యొక్క రూపంగా వచ్చాడు. ఆయన ఎక్కడ ఉంటే అక్కడ అజ్ఞాన దాహకత్వం, అజ్ఞానాన్ని తీసేస్తాడు. అందుకే గోచి పెట్టుకుని ఒక సన్యాసి ఎలా ఉంటారో అలా స్వామిమలై అన్న కొండ మీద దండం చేత్తో పట్టుకుని జ్ఞానమూర్తిగా నిలబడి ఉంటారు. ఆ పేరుతోటే పుట్టారు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి స్వామినాథన్. అందుకే ఇప్పటికీ ఆయన పుట్టినరోజు నాడు ఆ క్షేత్రంలో ప్రత్యేక పూజ జరుగుతుంది. సుబ్రహ్మణ్యుడు అంటే సుబ్రహ్మణ్యం, ఎప్పుడూ జ్ఞానమూర్తి, వెలిగిపోతుంటాడు జ్యోతిస్వరూపంగా. మీరు పూజ మొదలు పెడితే అసలు మొట్టమొదట దేంతో మొదలు పెట్టాలి? దీపం ప్రజ్వాల్య, దీపం వెలిగించి మొదలు పెట్టాలి. ఇప్పుడు ఆ దీప శిఖలో వెలుగుతున్నటువంటి జ్యోతి ఎవరు? సుబ్రహ్మణ్యుడే. పూజ పూర్తి దేంతో? మంగళ నీరాజనంతో. నీరాజనంలో ఉన్నటువంటి జ్యోతి ఎవరు? సుబ్రహ్మణ్యుడే. ఇప్పుడు మీకు సుబ్రహ్మణ్యారాధన చెయ్యాలనుంది, జ్యోతిని చూస్తూ మీరు ఏ మూర్తి దగ్గర వేసినా సుబ్రహ్మణ్యుడికి అందుతుంది. కాదు, నాకు కళ్ళతో చూస్తూ చెయ్యాలని ఉందండి, సుబ్రహ్మణ్యుడి మూర్తి ఒకటి పెట్టుకోండి ఏదైనా ఒక గోడ దగ్గర, ఆయన వంక ఒకసారి చూస్తూ ఇక్కడ మంటపంలో వెయ్యండి, ఆయన పాదాల దగ్గరే పడుతుంది ఆ పువ్వు, మనసు చేత వెడుతుంది. కాబట్టి ఎక్కడెక్కడ జ్యోతిస్వరూపం ఉంటుందో అక్కడక్కడ సుబ్రహ్మణ్యుడున్నాడు అని గుర్తు.
కాబట్టి జ్యోతికి చెయ్యవచ్చు. దీపం ఉంటుంది కదా, దాని దగ్గర ఒక పళ్ళెం పెట్టి ఆ జ్యోతి స్వరూపంగా సుబ్రహ్మణ్యుడు వెలిగిపోతున్నాడని భావన చేసి మీరు ఆ పళ్ళెంలోకి పువ్వులు వేస్తుంటే మనసుతో భావన చేసి మీరు చేస్తున్నటువంటి పూజ ఆ పువ్వులు వెళ్ళి ఆయన పాదాల మీద పడతాయి. లేదండి అంతలా మనసు నిలబెట్టలేనంటారా, మూర్తిని ఎదురుగుండా పెట్టుకోండి, మంటపంలో అక్కర్లేదు. ఎందుకంటే పళ్ళెంలో పంచాయతనం ఉంటుంది. వేరుగా కావాలంటే మీరు ఉంచుకోవచ్చు, మీకు అది ఇష్టదేవత అయినప్పుడు. ఆయన వంక చూస్తూ మీరు శివుడికి వేస్తే ఆత్మావై పుత్రనామాసి. విష్ణువు స్థితికారుడు, ఆయన ఎప్పుడు లోకాల్ని రక్షిస్తాడు. సుబ్రహ్మణ్యుడు రక్షణ శక్తి. పైగా సుబ్రహ్మణ్యుడు శివకేశవులు ఇద్దరికీ ప్రతీక. అందుకే తమిళ దేశంలో ఇప్పటికీ కూడా మీకు బాగా తెలుస్తుంది, ఇక్కడ మురుగన్ మరుమగన్ అంటారు. అంటే మురుగన్ అంటే మేనల్లుడు. ఎందుచేత పార్వతీదేవి యొక్క కొడుకు, పార్వతీదేవి శ్రీమన్నారాయణుడికి చెల్లెలు నారాయణి. కాబట్టి పార్వతీదేవి కొడుకు విష్ణువుకి ఏమవుతాడు? మేనల్లుడు. మేనల్లుడు అల్లుడు. ఎందుకని? విష్ణువు యొక్క కూతురు వల్లి. కాబట్టి మేనల్లుడే అల్లుడైనాడు. శైవము వైష్ణవము వియ్యమందే సుబ్రహ్మణ్యుడి వల్ల. స్థితికార శక్తిగా విష్ణు స్వరూపంగా ఉంటాడు. అందుకే ఎక్కడ చూడండి సుబ్రహ్మణ్యుడు కొండల మీద ఉంటాడు తప్ప సాధారణంగా నేల మీద ఉండడు. సుబ్రహ్మణ్య క్షేత్రాలన్నీ కొండల మీదే ఉంటాయి. ఆయన మేనమామ గారికి అదే లక్షణం, ఎక్కువగా కొండల మీదే ఉంటాడు. కాబట్టి మీరు విష్ణువు పాదం దగ్గర వేసిన చేతిలో ఉండేది వేలాయుధం, శక్తిని చేత్తో పట్టుకుంటాడు. అమ్మ ఎలా ఉంటుందో అలాగే ఉంటాడు. అమ్మ శక్తి ఆయన శూలం చేతిలో. అమ్మ దగ్గర వేయండి, సుబ్రహ్మణ్యుడికి అందుతుంది. తేజోమూర్తి సూర్యనారాయణమూర్తి దగ్గర వేయండి, ఆయనకు అందుతుంది. గణపతి పెద్ద కొడుకు పరమేశ్వరుడికి, ఆయనకో పేరుంది స్కందపూర్వజాయ నమః అని సుబ్రహ్మణ్య సంబంధంగా. ఆయన దగ్గర వెయ్యండి, సుబ్రహ్మణ్యుడికి అందుతుంది. అందుకని ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యుడికి ఇంకా పూజలో మూర్తిని శంకరాచార్యుల వారు ఇవ్వలేదు. జ్యోతిస్వరూపుడు దీపంగా ఉన్నాడు కాబట్టి నువ్వు అక్కడ చేసినవన్నీ సుబ్రహ్మణ్యుడికి అందుతాయి అని విడిచిపెట్టారు. అలా మీరు సుబ్రహ్మణ్య పూజని పూరణం చేసుకోవచ్చు.
విన్నారు కదండి.
అమ్మా, విష్ణువు నిన్ను ఉపాసన చేశాడు ఒకప్పుడు. గొప్ప ఉపాసన చేసి నీ అందాన్నంతటినీ ఆయన పుచ్చుకున్నాడంటే తాను ఆమె అయిపోయాడు. ఆ ఉపాసన సిద్ధి చేత విష్ణువు అమ్మవారయ్యాడు. ఎందుకు అంటే మోహినీ స్వరూపాన్ని పొందాడు. మోహినీ స్వరూపాన్ని పొంది ఏం చేశాడు? దేవతలకి అమృతం అందేటట్టు రాక్షసులకు అందకుండా చేసి ధర్మాన్ని నిలబెట్టాడు, స్థితికర్త కాబట్టి.
అక్కడతో కాకపోతే గొడవ వదిలిపోను. కాబట్టి ఈ మోహినీ స్వరూపం కథ శంకరుడి చెవిలో పడింది. మా ఆవిడ వేషం కట్టేవాడు కదా, మరి విష్ణువు నారాయణ నారాయణి అయినప్పుడు బావమరుదు అవడండి? బావమరుదుల మధ్య హాస్యం ఉండదు. ఏమిటి బావా అచ్చు మా ఆవిడ వేషం కట్టేవిట, మోహిని వేషంట, అందరూ మోసపోయారట, ఏదో ఒక్కసారి ఆ వేషం కట్టు అన్నాడు. శంకరుడికి ఎందుకు రావాలా ఆలోచన అంటే ఆయన వద్దులే బావా బాగుండదు, అది ఏదో ఆ ప్రయోజనం అయిపోయింది ఇప్పుడు ఎందుకన్నాడు. కాదు కాదు ఒకసారి చూపించన్నాడు. ఆయన మళ్ళీ వీళ్ళావిడ రూపాన్నే పొందాడు, పార్వతీదేవి రూపమే పొందాడు. పార్వతీదేవి రూపం పొందగానే పరమేశ్వరుడు ఆయన వెంటబడ్డాడు. అటువంటి కథలు వింటుంటే ఏమండి మేము ఎలా పూజ చెయ్యమని మీరు అంటే తప్పే ఉందండి, నేనేం తప్పంటలేదు. వెంటపడితే ఆయనకి వీర్యస్ఖలనమైంది. వాళ్ళిద్దరికీ కలిపి సద్యోగర్భంలో ఓ పిల్లాడు పుట్టాడు. ఏమిటది? ఇదంతా అమ్మవారి అనుగ్రహ విశేషం అన్నారు శంకరాచార్యులు గారు. అనుగ్రహం, భర్త పరువు బజార్లో పడిపోలా? విష్ణువుకి సౌందర్యం అంతా ఇచ్చింది, ఆయన మోహిని అయ్యాడు. అంటే ఆయన రూపం ఆవిడ రూపం ఆయనకి వెళ్ళింది. అది చూసి శంకరుడేమో ఆవిడ ఆయన వెంటపడ్డాడు. ఏమైనా బాగుందా కథ వినడానికి? కాదు. అందులో రహస్యం ఏమిటో తెలుసా? విష్ణువు అమ్మవారి రూపాన్ని పొంది ఒక పెద్ద ప్రయోజనాన్ని సాధించాడు. ఎందుకని అంటే మహిషి స్త్రీ రూపంలో ఉన్న ఒక దున్నపోతు దత్తాత్రేయుల వారి యొక్క శాపం కారణంగా ఆమె భూలోకంలో మహిషి రూపాన్ని పొందింది. దున్నపోతు రూపాన్ని పొంది భయంకరంగా ఆటోపంతో లోకాల్ని బాధపెట్టింది. బాధ పెడుతుంటే అప్పుడు ఎలా మరణించాలి? ఆమె ఒక పురుష మహిషంతో క్రీడించి తదనంతర కాలంలో కొంత తేజస్సుని పోగొట్టుకుంది. మళ్ళీ తేజస్సుని పొందడానికి బ్రహ్మగారి గురించి తపస్సు చేసింది. బ్రహ్మగారు ప్రత్యక్షం అయ్యాడు. ఏం కావాలన్నాడు. నేను చచ్చిపోకూడదు. అలా కుదరదు, ఇంకో మాట అడుగన్నాడు. ఇద్దరు పురుషుల యొక్క క్రీడ వలన ఒక కుమారుడు సజ్జగర్భమునందు జన్మిస్తే, అయోనిజుడుగా జన్మిస్తే వాడి చేతిలో చచ్చిపోతారు. అందుకని శివకేశవులు ఇద్దరి మధ్య అనురక్తి కలగాలి. పైకి పురుషులు, కానీ నిజానికి విష్ణు అమ్మవారిగా మారిపోగలడు. ఎందుకంటే విష్ణువే అమ్మవారు, అమ్మవారే విష్ణువు. కాబట్టి ఆయన అమ్మవారి రూపాన్ని పొంది శంకరుని యందు భావప్రచోదనాన్ని కల్పిస్తే అయ్యప్ప స్వామి ప్రభవించారు. ఆ అయ్యప్ప స్వామి మహిషిని సంహరించారు. అంటే ఒక గొప్ప ప్రయోజనాన్ని సాధించడానికి ఆవిడ ఒకప్పుడు విష్ణువుని తానుగా మార్చుకుంది. అందుకే ఇద్దరి మధ్య ఏ భేదము లేకుండా చిరిస్తారు.